Hello, good morning. Welcome to A R S News Channel. Bigg Boss nine Telugu day sixty five today highlights. కళ్యాణ్ కోపానికి బాక్సులు బద్దలైపోయాయి. సుమన్ శెట్టి హైట్ తక్కువే కానీ సూపర్ మారియో గేమ్ ఆడాడు. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం బీబీ రాజ్యం అని చెప్పి బిగ్ బాస్ ఎప్పట్లాగానే రాజులు మరియు బంటులు అనే టాస్క్ ఇచ్చాడు. గత సీజన్ల మాదిరిగానే ఈసారి కూడా సేమ్ అదే రిపీట్ చేశాడు. ఇందులో భాగంగానే కళ్యాణ్ని మహారాజుగా, దివ్య, రీతు ఇద్దరు రాణులుగా పెట్టాడు. ఇక బీబీ రాజ్యంలో తొలి రోజు ఆటలో రీతు మరోసారి సంచాలక్గా ఘోరంగా ఫెయిల్ అయింది. ఇంకోవైపు సంచాలకుగా చేసిన కళ్యాణ్ కూడా ఫెయిల్ అయ్యి అన్ఫేర్ గేమ్ ఆడాడు. దీంతో తనుజ రెచ్చిపోయి నిలదీసింది. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఇమాన్యుయల్ మినహా అందరూ నామినేషన్స్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యేందుకు అందరికీ బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇస్తున్నట్లు చెప్పాడు. ఇందుకోసం ఈ వారం హౌస్ మొత్తాన్ని బీబీ రాజ్యంగా మార్చేశాడు. రీతు, కళ్యాణ్, దివ్య ఈ వారానికి బీబీ రాజ్యానికి రాజు రాణులు. వీళ్ళు ఈ ఈ ఇంట్లో ప్రత్యేకమైన విలాసాలు లభిస్తాయి. వీరికి బెడ్రూమ్లో నివసించే యాక్సెస్ కూడా ఉంది. అలాగే పూర్తి ఇంటిని యాక్సెస్ కూడా లభిస్తుంది అంటూ చాలానే వరాలు ఇచ్చాడు బిగ్ బాస్. మరోవైపు ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే వీళ్ళకి ఇమ్యూనిటీని గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా అని వీళ్ళు సేఫ్ అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే వీళ్ళని ఓడించి ఆ స్థానాన్ని సొంతం చేసుకోవడానికి మిగతా వారికి కూడా ఒక అవకాశం లభించింది. ఇలా వారం ముగిసేసరికి అందరూ ఒకరికే ఇమ్యూనిటీ పొందుతారు. ఆ ఒక్కరు ఈ ఇంటికి కెప్టెన్ అవుతారని బిగ్ బాస్ చెప్పారు. ఇక ఈ రాజు రాణులు కలిసి ఇంటి సభ్యులందరూ నలుగురు కమాండర్లుగా విభజించి నలుగురు ప్రజలుగా విభజించి బిగ్ బాస్ చెప్పాడు. ఇక పవన్ రాగానే దివ్య, రీతు మామూలుగా ఎక్స్ట్రాలు చేయలేదు. ఒక్కొక్కరిని పిలిచి ఇంటర్వ్యూలు చేసినట్లుగా క్వశ్చన్స్ అడిగారు. చివరికి కమాండర్గా నిఖిల్, సంజన, తనుజ మరియు డిమాన్ ని సెలెక్ట్ చేశారు. దీంతో కమాండ్స్ ఇచ్చి ఇప్పటి నుంచి రోజ్ రూమ్ లో ఉంటారు, ప్రజలు మాత్రం బయట డెన్ లో ఉండాలి అంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. అలానే రాజులు మరియు రాణులు కమాండ్స్ కమాండ్స్ ఇంట్లో ఎలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదని చెప్పి పూర్తి పనులన్నీ ప్రజలతో అయిన భరణి, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి గౌరవ్తో మాత్రమే చేయాలని ఆదేశించాడు బిగ్ బాస్. నెక్స్ట్ కమాండర్స్ కి ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. కమాండర్స్ లో ఒకరు వాళ్ళ స్థానాన్ని రిస్క్ లో పెట్టి ప్రజల్లో ఒకరిని ఎంచుకొని వారితో పోరాడాల్సి ఉంటుందన్నారు. ఈ పోటీలో వాళ్ళు విజయం సాధిస్తే కమాండర్ గా తమ స్థానాన్ని కాపాడు కాపాడుకోగలరు. ఒకవేళ ఓడిపోతే గెలిచిన సభ్యులు వాళ్ళ స్థానాన్ని తీసుకుని కొత్త కమాండర్ అవుతారు. ఇక కమాండర్స్ నలుగురిలో ఎవరు ప్రజలతో పోరాడతారని ఓ భారీ ఎత్తున ఒక టెస్ట్ జరిగింది. అందులో ఓడిపోయిన వారు ప్రజల్ని పట్టు పోటీ పడాల్సి ఉంటుంది. ఇందుకోసం commanders win it or risk it అనే గేమ్ ని పెట్టాడు బిగ్ బాస్. ఈ టాస్క్ లో బాస్కెట్లను కమాండర్స్ బ్యాగ్ లో వెనుక వైపు ధరించాలి. బెల్ మోగగానే ట్రేలో ఉన్న బాల్స్ ని తీసుకొని కమాండర్స్ బాస్కెట్ లో వేయాలి. ప్రతి రౌండ్ ముగిసేసరికి ఎవరి బాస్కెట్ లో తక్కువ బాల్స్ ఉంటాయో వాళ్ళు సేఫ్ అయినట్లు కమాండర్స్ తమ స్థానాన్ని కాపాడుకొని ఆట నుంచి తప్పించుకున్నారు. చివరి రౌండ్ ముగిసేసరికి ఎవరి బాస్కెట్లో ఎక్కువ బాల్స్ ఉంటాయో వాళ్ళు తమ స్థానాన్ని రిస్క్ లో పెట్టి ప్రజలతో పోటీ పడాల్సి ఉంటుంది. గేమ్ మొత్తం బ్లూ లైన్ లోపలే ఉండాలని కమాండర్స్ బిగ్ బాస్ రూల్స్ ని చెప్పాడు. రీతు ఈ గేమ్ కి సంచాలకగా ఉంది. అయితే ఫస్ట్ రౌండ్ లోనే తనూజ మీదకు రావడంతో డీమోన్ అనుకోకుండా లైన్ దాటేశాడు. కానీ రీతు నువ్వు నెట్టేశావంటూ తనూజపై ఫైర్ అయ్యి డీమోన్ ని కాపాడేసింది. సేమ్ అదే రౌండ్ లో నిఖిల్ కూడా లైన్ క్రాస్ అయ్యి చేసిన రీతు మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇచ్చింది. అది నెక్స్ట్ డీమోన్ మళ్ళీ అవుట్ అయ్యాడు. అయినా కానీ రీతు వార్నింగ్ అంటూ ఇంకొక ఛాన్స్ ఇచ్చింది. ఇలా డీమోన్ ని గెలిపించడానికి రీతు సంచాలక అయినట్లుగా అనిపించింది. అయితే ఫస్ట్ రౌండ్ లో తక్కువ బాల్స్ ఉన్న నిఖిల్ సేఫ్ అంటూ రీతు ఫస్ట్ అనౌన్స్ చేసింది. కానీ బిగ్ బాస్ మళ్ళీ అడగ్గా నిఖిల్ ఈ రౌండ్ లో బయటికి వెళ్ళిపోయాడు కనుక తనుజ సేవ్ అయింది అంటూ షాక్ ఇచ్చింది. తరువాత రౌండ్ లో డీమోన్ సేఫ్ కాగా చివరి రౌండ్ లో నిఖిల్ గెలిచాడు. ఇలాగ సంచాలకగా రీతు పవన్ కోసమే డీమోన్ కోసమే తన సంచాలకగా మారినట్లు సంజనతో పెద్ద గొడవే జరిగింది. నిజానికి ఈ గేమ్ సంజనలో చాలా అడ్వాంటేజ్ ఉంది. కమాండర్స్ నలుగురితో సంజన లాస్ట్ అవడంతో తాను ప్రజలతో ఒకరిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళతో గేమ్ ఆడాలని బిగ్ బాస్ చెప్పాడు. కమాండర్ తమ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి ఆ కమాండర్ ఎంచుకున్న సభ్యుడు కమాండర్ అవ్వడానికి బిగ్ బాస్ పెట్టిన Build it or win it అనే ఈ పోటీలో విజయం సాధిస్తే తమ స్థానాన్ని కాపాడుకోవచ్చని బిగ్ బాస్ చెప్పారు. ఒకవేళ ఓడిపోతే ఆ కొత్త కమాండర్ అవుతారన్నమాట. ఈ పోటీలో గెలవటానికి పోటీదారులు బజర్ మోగగానే తమకు కేటాయించిన బాక్సుల్ని ఒకదానిపై ఒకటి పిరమిడ్ లాగా నిర్మించాల్సి టవర్ లాగా నిర్మించాల్సి ఉంది. బజర్ మోగ సమయానికి టవర్ ఎత్తు ఎవరిదైతే ఎక్కువ హైట్ లో ఉంటుందో వాళ్ళు గెలుస్తారని చెప్పి ఈ టాస్క్ కి కళ్యాణ్ ని సంచాలకగా ఉంచారు. ఇక కళ్యాణ్ నిజానికి ఈ గేమ్ లో సంజనాకి చాలా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే సుమన్ తాను ఉన్న హైట్ కి ఇలా బాక్సుల మీద బాక్సులు పెట్టడం చాలా కష్టం. కానీ సంజన ఫుల్ హైట్ కాబట్టి తనకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. సంజనాకి ఫుల్ పోటీగా ఇస్తూ సుమన్ కూడా బాక్స్ మీద బాక్స్ ఎగరేసి మరీ నిలబెట్టాడు. దీంతో సుమన్ చూసి ఆట సుమన్ ఆటను చూసి అందరూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేశారు. ఇలా చివరికి సంజన మరియు సుమన్ ఇద్దరి మధ్య హోరాహోరీగా పోటీ జరిగి రెండు కూడా ఒకే ఎత్తులో టవర్స్ కట్టేశారు. దీంతో కళ్యాణ్ కి ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. దీంతో టవర్ ఎప్పుడైనా స్ట్రైట్ గా ఉండాలనుకుంటాం. అలానే సంజన గారు నిర్మించిన టవర్ స్ట్రైట్ గా, స్ట్రాంగ్ గా, పర్ఫెక్ట్ గా ఉంది కనుక అని ఈ రౌండ్ లో విజేతగా సంజన అని చెప్పి కళ్యాణ్ తన డెసిషన్ చెప్పబోయాడు. ఇంతలో టవర్ ఏ పొజిషన్ లో ఉన్నా పర్వాలేదు కదా అంటూ తనుజ మధ్యలో క్వశ్చన్ చేసింది. దీనికి తనుజ, నేను వాళ్ళ గేమ్ లో స్పిరిట్ పెంచడానికి అలా చెప్పాను, ఇస్తావా ఇవ్వనా అనేది నా డెసిషన్. మీరు ఒకరిని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అలానే చూస్తారు, కానీ నేను ఇద్దరిని చూడాలి అంటూ కళ్యాణ్ వాదించాడు. అలా అయితే లాస్ట్ బాక్స్ ఆయనే ముందు పెట్టాడు కదా, అప్పుడు ఆయనదే ఎక్కువసేపు స్టేబుల్ గా ఉన్నట్లు ఉంది కదా అని దివ్య కూడా పాయింట్ లేవనెత్తింది. అయినా కానీ ఇది నా డెసిషన్ అంటూ కళ్యాణ్ నిలదీశాడు. చివరికి ఈ టాస్క్ల మధ్య దివ్య కూడా కళ్యాణ్ డెసిషన్ పై మాట్లాడింది. క్లియర్ గా ఒక పాయింట్ చెప్పలేదు కళ్యాణ్. రాంగ్ గేమ్ అయినా సరే సబ్జె కరెక్ట్ అనే పోర్ట్రే చేయటానికే చూస్తూ తీసుకోవడానికి ఎవడూ లేడిక్కడ, ఇష్టం వచ్చినట్లు స్టేట్మెంట్ ఇస్తున్నారు అంటూ కళ్యాణ్ వారిద్దరిపై కోప్పడ్డాడు. తర్వాత ఇమ్ముతో మాట్లాడుతూ మళ్ళీ ఇదే టాపిక్ మాట్లాడాడు కళ్యాణ్. ఎవడు ఏదనుకుంటే అదే గేమ్, రూల్స్ గీల్స్ ఏం వినడం లేదు ఎవడో కూడా. కాదన్నా ఇప్పుడు మ్యాన్ ఆఫ్ the match కి విన్ ఇచ్చేస్తాడు, నువ్వు విన్ అయిన టీమ్ కి ఇస్తావా, మనం సపోర్ట్ చేసేవాడికి గురించి ఇస్తావా అని అడగ్గా ఫెయిల్ సంచాలక్ అంటూ మనుషుల ముందే మాట్లాడితే నాకు కోపం రాదా అని కళ్యాణ్ అన్నాడు. Thank you for watching.